హాయ్ అండి. డైలీ వేర్ శారీలో మందారం పూలు వచ్చింది శారీ. ఇదొక మోడలు, కలరు సేమ్ మోడల్ అండి. కలర్లోటే వేరు వేరు వస్తాయి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారో వాళ్ళకి 450. నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టాలా.
Green colour.
WhatsApp number 9989791246. Only WhatsApp, no calls.
Rose pink.
Yellow. Red. త్వరగా ఆర్డర్ చేసుకోండి. ఫాలో చేసుకోండి వాళ్ళకి మాత్రమే 450. ఫాలో చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి పెట్టండి, 450.